హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఏప్రిల్ తొమ్మిదవ తేదీన ఉగాది వచ్చింది. అయితే ఈ ఉగాది వచ్చేలోపు ఈ వీడియో మీ కంటపడి ఈ వీడియోలోని విషయాలు మీరు వింటే చాలు, కోటి జన్మల పుణ్యం మీకు వస్తుంది. ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే తమలపాకు తీసుకొని కొన్ని తమలపాకుతో కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటించడం వల్ల మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోయి ఈ సంవత్సరం అంతా అద్భుతం అదృష్టం కలిసి వచ్చి మీ సంపద రెట్టింపు అవుతుంది. మీ ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులను తొలగించడానికి, లక్ష్మీదేవి కటాక్షం పొందడానికి తమలపాకును ఉపయోగి ఉపయోగించడం అంతా ఇంత కాదు. తమలపాకు మన జాతకంలో ఉన్న దోషాలను తొలగించి అదృష్టాన్ని పెంచుతాయని పండితులు చెబుతున్నారు. తమలపాకుతో ఏ పరిహారాలను పాటించడం వల్ల మనకు మంచి జరగబోతుందో తెలుసుకుందాం. తమలపాకును లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమట. ఇష్టమైనటువంటి తమలపాకు తమలపాకుకు పూజలో ప్రాముఖ్యత స్థానం ఉంది. కాబట్టి నూతన సంవత్సరం ఉగాది వరకు ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి ఫోటో ముందు ఐదు తమలపాకులను ఉంచి పూజ చేయడం పూజ పూజ చేయండి. పూజ పూర్తయిన తరువాత ఈ తమలపాకును ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఎవరికి అనారోగ్య సమస్యలే రావు. తద్వారా మీ ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు. మీకు సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే శుక్రవారం సాయంత్రం ఒక తమలపాకును నీటిలో వేసుకొని తలస్నానం చేయండి. ఇలా చేస్తే మీపై మీపై ఉన్న చెడు దృష్టి అంతా తొలి నశించిపోతుంది. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఖచ్చితంగా ఉంటుంది. అలాగే చాలామంది ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ ఉగాది వచ్చేలోపు ఎవరైనా ఒక శనివారం రోజున ఒక తమలపాకును తీసుకొని దాని మీద రెండు లవంగాలు వేసి లవంగాల పైన కొంచెం నెయ్యి వేసి లవంగాలను కాల్చండి. ఇలా కాల్స్తే లవంగాల నుండి వచ్చే పొగ పొగ వస్తుంది. ఆ పొగ మీ ఇంట్లో ఉండే దేవుడి పటాల ముందు హారతిలా ఇవ్వండి. ఇలా చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం మనపై ఉంటుంది. అలాగే మీ ఇంట్లో డబ్బు సమస్యలే ఉండవు. మీ ఇంట్లో ఎప్పుడూ డబ్బు ఉంటుంది. తదాస్తు దేవతలు సాయంత్రం సమయంలో సంచరిస్తూ ఉంటారని అంటారు. తదాస్తు దేవతలు తిరిగేటప్పుడు మనం ఏదైనా అనుకుంటే వెంటనే జరుగుతుంది. తదాస్తు దేవతలు తిరిగే సమయంలో సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో ఒక తమలపాకు తీసుకొని దాని మీద మీ కోరిక రాసి పూజ గదిలో పెట్టండి. ఇలా చేస్తే ఉగాది వచ్చేలోపు మీ మీరు ఒక మంచి శుభవార్త వింటారు. ఒక పది తమలపాకులను తీసుకొని వాటి మీద పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. ఆ తరువాత వాటిని మూలాలుగా మాలలుగా కట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఇలా వేలాడదీస్తే ఈ ఉగాది వచ్చేలోపు మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. తమలపాకును బుధవారం నాడు తింటే మంచిదని నమ్ముతారు. ఇలా చేయడం వల్ల మనిషిలో కండరాల శక్తి, మానసిక శక్తి పెరుగుతుందంట. ఏదైనా ముఖ్యమైన పని కోసం బయటకు వెళ్ళేటప్పుడు మీ జేబులో తమలపాకు వేసుకొని వెళ్ళాలి. వెళ్ళిన వెళ్ళిన కాడ వెళ్ళిన చోట చేరిన తరువాత తమలపాకును అక్కడ విసిరేయాలి. ఇలా చేయడం వల్ల మీ మీరు వెళ్ళిన పని విజయవంతంగా పూర్తవుతుంది. అలాగే మీరు కోరుకున్న కోరికలు త్వరగా నెరవేరుతాయి. నెరవేరాలంటే శుక్రవారం రోజున ఎర్రటి గులాబీ పువ్వు తీసుకొని ఆ పువ్వును మధ్యలో ఒక లవంగం గుచ్చి ఆ లవంగం లక్ష్మీదేవి పటం ముందు పెట్టి మీ కోరికను అమ్మవారికి చెప్పుకోండి. ఇలా చేస్తే ఉగాది వచ్చేలోపు మీరు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఏదైనా ఒక మంగళవారం రోజున ముప్పై మూడు తమలపాకులు తీసుకొని వాటి మీద గంధంతో జై శ్రీరామ్ అని రాసి మీ పూజ గదిలో ఉన్న హనుమంతుడి పటం ముందు పెట్టి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోయి మీ ఇంట్లో శుభ సుఖ సంతోషాలు చేకూరుతాయి. అలాగే మంగళవారం రోజున తమలపాకులను తీసుకొని మీ పర్సులో పెట్టుకోండి. ఇలా చేస్తే ఈ సంవత్సరం ఉగాది వచ్చేలోపు లక్ష్మీదేవి ఆశీస్సులు ఆశీస్సుల వల్ల మీ ఇంటి నిండా డబ్బు ఉంటుంది. ఎరుపు రంగు వస్త్రంలో ఐదు తమలపాకులు వేసి మూటలాగా కట్టి మీ పూజ గదిలో ఉత్తర దిశలో పెట్టి ఉగాది వచ్చేలో ఉగాది వచ్చే వరకు రోజు ధూపం వేస్తూ ఉండండి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు రావడం ప్రారంభం అవుతుంది. ఒక్కసారి కుటుంబంలో ఎవరు ఒకరు అనారోగ్యం బారిన పడడం జరుగుతు జరుగు జరుగుతుందో లేదో ఎవరికైనా తీవ్రంగా దిష్టి తగిలి అకారణంగా అనారోగ్యం పాలవుతుంటారు. ఇట్లాంటప్పుడు ఐదు తమలపాకులు తీసుకొని అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి దిష్టి తీయడం తరు తద్వారా ఆ తమలపాకులు కాల్చేయండి. ఇలా చేయడం వల్ల మీపై ఉన్న చెడు దిష్టి అంతా తొలగిపోయి అనారోగ్య సమస్యలు రాకుండా ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. వాస్తు ప్రకారం ఇంట్లో కొన్ని మొక్కలు నాటడం శుభప్రదం. వాస్తు శాస్త్రం ప్రకారం తమలపాకు మొక్కని అదృష్ట మొక్క అని అంటారు. ఈ మొక్కను ఇంట్లో నాటుకుంటే చాలా శుభప్రదమని పండితులు చెబుతున్నారు. దీంతో మనిషి జీవితంలో వచ్చే సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లో చెడు మీ జీవితంలో ఉన్న దరిద్రం పోయి అష్టైశ్వర్యాలు కలగాలంటే ఈ సంవత్సరం ఉగాది వచ్చే లోపు మీ ఇంటి ముందు ఒక తమలపాకు మొక్కని నాటండి. ఈ మొక్కను ఎంత వేపుగా పెరిగితే అంత సంపద కూడా మీ అంత బాగా పెరుగుతుంది అని నమ్ముతూ ఉంటారు. అలాగే ఉదయం లేవగానే తమలపాకు మొక్కను చూడండి. లేవగానే ఈ మొక్కను చూస్తే ఆ రోజంతా మీకు మంచి జరుగుతుందని పండితులు చెబుతున్నారు. ఇంట్లో తమలపాకు మొక్క ఉండడం వల్ల కుటుంబానికి ఎంతో సంతోషం ఎంతో సంతోషం సంపద చేకూరుతాయి. వాస్తు శాస్త్రం ప్రకారం తమలపాకుకు తమలపాకులు ఇంటికి శ్రేయస్సు కలిగిస్తాయి. అనారోగ్య, ఉద్యోగ వ్యాపారాలలో పురోగతి కలుగుతుంది. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నటువంటి వారు ఆ ఇబ్బందులు నుండి బయటపడడానికి ఆదివారం రోజున స్నానం చేసి ఒక రాగి చెంబు తీసుకుని అందులో నీళ్లు పోసి చిటికెడు కుంకుమ, ఒక తమలపాకును వేసి తూర్పు వైపు తిరిగి సూర్య సూర్య భగవానుడిని చూస్తూ ఓ ఆదిమాయ అని జపిస్తూ సూర్య భగవానుడికి సమర్పించాలి. సూర్యుడిని ఇలా పూజిస్తే మీ జాతకంలో సూర్యుడు బలపడతాడు. జాతకంలో సూర్యుడు బలంగా ఉంటే మీ జీవితంలో డబ్బు కష్టాలు ఉండవు. సూర్యుడు ఆ దేవు సూర్యదేవుని ఆశీర్వాదం వల్ల ఆర్థిక ఇబ్బందులు దూరం అయ్యే దూరం అవ్వడమే కాకుండా ప్రశాంతత జీవితానికి సాగిస్తాయి. మంగళవారం రోజున మీ పూజ గదిలో పంచముఖి దీపం వెలిగించి పూజ చేయడం వల్ల ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో శాశ్వతంగా నివసిస్తుందని శాస్త్రం చెబుతుంది. ఇలా చేయడం వల్ల కన్యాస్త్రీలకు వివాహ యోగం సిద్ధం సిద్ధిస్తుందని మీ తపస్సుతో ఎప్పుడూ డబ్బులు ఖర్చు ఖర్చు అయిపోతున్నాయి. ఎరుపు రంగులో ఉండే పర్సును వాడితే కాస్త డబ్బు ఖర్చు తగ్గుతుందని ఇలా ప్రతి ఒక్కరూ కూడా ఇలా తమలపాకుతో ఈ కొన్ని నియమాలను పాటించి సంతోషంగా జీవించండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్.